తెలుసు. తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విపిఆర్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తాను. ఏం చేస్తావు? ఓకే ఓకే అండి. సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని గెలిపిస్తాను. అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడానికి థర్డ్ బిట్కి వచ్చానండి. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాను, ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాను. ప్రజలు ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తున్నారు, ఇంటి లోపలికి మాట్లాడుతున్నారు, వాళ్ళ కష్టాలు చెప్పుకుంటున్నారు. ఇక్కడ మెయిన్గా డ్రైనేజ్ ఇష్యూ అండి. చాలా మురికి, కంపు, చెత్త ఉంది కాలువలో, అక్కడ పేరుకుపోయింది. 4.5 ఇయర్స్ నుంచి ఎవరు రాలేదు తీయడానికి. అది అలా పేరుకుపోవడంతో చాలా దుర్వాసన వస్తుందండి. సో ప్రజలు ఒకటే అంటున్నారు, అమ్మ ఏదో ఒకటి చేసి ఈ కాలువలో ఉన్న చెత్తని క్లీన్ చేయించండి అమ్మా అని. మేము ఒకటే చెప్తున్నాము, టీడీపీ ప్రభుత్వం వస్తే first and foremost underground drainage system చేస్తారండి. అది 90% ఆల్రెడీ అయిపోయింది, కానీ వైసీపీ వాళ్ళు దాన్ని అక్కడే ఆపేశారు. 100% మా నాన్నగారు వస్తే ఫస్ట్ అదే చేస్తారండి. అండ్ కంప్లీట్ nellore ఒక దోమల ఫ్రీ సిటీగా అవుతుంది. ఎప్పుడైతే ఆ మురికి నీళ్ళు అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోద్దో 100% దోమలు ఉండవండి, దుర్వాసన కూడా రాదు. ఇప్పుడు చూస్తే రోడ్లు తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా దుర్వాసన చాలా వస్తుంది, దుర్వాసన వస్తుంది, దుమ్ము కూడా పైకి వస్తుంది. మనం నడవలేని సిచ్యువేషన్లో ఉన్నాం, గుంటలు ఉన్నాయి. 2014 to 2019 మా నాన్నగారు ఎండ్ టు ఎండ్ రోడ్స్ చేపించారండి. ఎంత అద్భుతంగా చేపించారు. ఇప్పుడు రోడ్స్ యొక్క పరిస్థితి ఏంటండి? మీరు గృహ నిర్మాణం తీసుకోండి, 47,000 హౌసెస్, పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉండాలి అని 47,000 హౌసెస్ 8 మంత్స్లో చేపించారండి. కానీ ఆ ఇళ్ళన్నీ ఇప్పుడు మూల పడేస్తున్నాయి. వైసీపీ పార్టీ వాళ్ళు ఒక్కరికి కూడా ఆ ఇల్లు ఇవ్వలేదు. ఏమని ప్రశ్నిస్తే ఆన్సర్ లేదు. నిజంగా మీకు అభివృద్ధి కావాలి, nellore ఒక స్మార్ట్ సిటీగా రావాలి అంటే 100% టీడీపీ గవర్నమెంట్కి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి ఓటేస్తేనే అభివృద్ధి చెందుద్దండి. ఇదొకటే కాదండి, ముస్లిమ్స్కి ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. మీ అందరికీ తెలుసు దర్గా ఎంత పవిత్రమైనదో అని. 2014 ముందు అసలు ఎవరు పట్టించుకోలేదు ఆ ప్రదేశాన్ని. కానీ 2014లో చాలా బాగా చేశారు. 4 లక్షల మంది వచ్చారు రొట్టెల పండగ చూడడానికి. అదే 2019లో 20 లక్షల మంది వచ్చారండి కేవలం రొట్టెల పండగ చూడడానికి నెల్లూరుకి. ఎంతో అద్భుతంగా చేశారు, ఎంతో పవిత్రంగా చేశారు. దాని పక్కనే స్వర్ణాల చెరువు ఉంది. ఆ స్వర్ణాల చెరువు కూడా ఎంతో బాగా క్లీన్ చేశారు, మానిటర్ చేశారు. కానీ ఈరోజు స్వర్ణాల చెరువు పొజిషన్ ఏంటండి?
మీరు పార్క్స్ తీసుకోండి, పార్క్స్ చాలా బాగా చేశారు, ఓపెన్ జిమ్స్ చేశారు. నెల్లూరుని ఒక స్వర్ణాల చెరువు, ఒక నెక్లెస్ రోడ్ని ఒక టూరిజం స్పాట్ లాగా చేద్దాం అనుకున్నారు. కానీ నెక్లెస్ రోడ్ ఈరోజు ఎలా ఉంది? ఒక్కసారి మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ముస్లిమ్స్కి, ముస్లిం లేడీస్కి ఎక్స్క్లూజివ్గా గోషా హాస్పిటల్ అని కన్స్ట్రక్ట్ చేశారు 2014 to 2019. కానీ ఆ హాస్పిటల్ ఇప్పటిదాకా ఓపెన్ చేయలేదు. ముస్లిమ్స్కి, ముస్లిం పిల్లలకి ఒక కాలేజ్ 8 తర్వాత వాళ్ళు స్కూల్కి పంపించరని ఒక ఎక్స్క్లూజివ్ కాలేజ్ కూడా పెట్టారండి. అందరికీ అన్నం పెట్టే అన్న క్యాంటీన్స్ ఏం చేశాయండి. ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయండి. అదేవిధంగా గర్ల్స్కి స్పెషల్ ఇనిషియేటివ్స్ తీసుకున్నారండి. ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ గవర్నమెంటే స్పాన్సర్ చేసేది, గవర్నమెంట్ లోన్ కట్టిద్ది. దాన్ని కళలకు రెక్కలు అని ప్రోగ్రాం పెట్టారండి. సో ప్రతి ఒక్కరూ మనం ఒక్కసారి అభివృద్ధి ఎటు సైడ్ ఉందో అభివృద్ధి చూసి ఓటేద్దాం. మీరు మటన్ షాప్ తీసుకోండి, చికెన్ షాప్ తీసుకోండి, గుడ్డల షాప్ తీసుకోండి. ఈరోజు ఒకప్పుడులా లేవు అసలు. ఒకప్పుడు చాలా అంటే చాలా బాగా చేశారు. చాలా ప్రతి ఒక్క పండగని చాలా బాగా జరుపుకునేవాళ్ళు. కానీ ఈరోజు ఆ సిచ్యువేషన్ లేదండి. నెల్లూరులో చాలా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయండి, కానీ నిరుపేదలకి ఎటువంటి ఫంక్షన్ హాల్ కూడా లేదు. నిరుపేదలకి ఎక్స్క్లూజివ్గా షాదీ మంజిల్ అని ఒక 8 crores పెట్టి అప్పుడే శాంక్షన్ చేసి కట్టించారు. కానీ ఈరోజు ఆ ఫంక్షన్ హాల్ ఏమైంది? ధరలు పెరిగిపోయాయి, నిరుపేదలు ఫంక్షన్ జరుపుకోలేకపోతున్నారు. మా నాన్నగారిని అడిగితే మా నాన్నగారు ఒకటే చెప్పారు, అక్కడ ఏవైతే ఎక్స్పెన్సెస్ ఉంటాయో, చైర్స్ అన్నా, లైటింగ్స్ అన్నా, అవన్నీ మేమే డొనేషన్ ఇస్తాం, టీడీపీ పార్టీ డొనేషన్ ఇస్తుంది అండ్ మీరు ఆనందంగా ఫంక్షన్ జరుపుకోవచ్చని. నారాయణ గారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారండి. ఖచ్చితంగా మా నాన్నగారికి కష్టాలు తెలుసు, నిరుపేదలు ఎలా బతుకుతున్నారో తెలుసు. అందుకే first under ground drainage system చేయాలని, దాని తర్వాత గృహ నిర్మాణం, ఆ ఇళ్ళన్నీ ఇచ్చేయాలని. 4 ఏళ్ళు అయిందండి. ఆ ఇల్లు కండిషన్ ఇప్పుడు ఎలా ఉంటాయి? హై ఎండ్ టెక్నాలజీతో చేశారు, గ్రనైట్తో చేశారు. ఎంత బాగుంటుందండి నిరుపేదలకి ఇస్తే. కానీ ఈరోజు మనకు ఆ అవకాశం లేదు. 4.5 years నుంచి వైసీపీ వాళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఒకప్పుడు మా నాన్నగారు చేసింది, నాన్నగారు వల్లే nellore ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ అవుతుందండి. మీ చేతిలో ఉంది. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. May 13 ఆలోచించి రెండోట్లు ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా విపిఆర్ గారికి, రెండోట్లు టీడీపీకి వేయండి. మనందరం కలిసి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం. నమస్తే.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన R&D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.